హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ మోహన్ కందా వారి అనుభవ సార సందేశంగా పెళ్ళినాటి ప్రమాణాలను జీవితాంతం పాటించాలి అనేటువంటి విశ్లేషణాత్మకమైనటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల సందేశ అంశాలను ఆ శీర్షికన వినిపిస్తున్నాను. పెళ్ళినాటి ప్రమాణాలను జీవితాంతం పాటించాలి. ఇక వినండి డాక్టర్ మోహన్ కందా. పెళ్ళినాటి ప్రమాణాలు ప్రమాదాలు. గతంలో ప్రేయసి వలలో పడి భార్యను చంపే భర్తల గురించే వినేవాళ్ళం, పేపర్లలో చదివేవాళ్ళం. ఇప్పుడు భార్యలు ఈ పోటీలో భర్తలను అందుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కనపడుతుంది. ప్రియుడితో కలిసి గూడు పుఠాణీ చేసి ప్రీ మెడిటేటెడ్ కోల్డ్ బ్లడెడ్ మర్డర్లు కూడా చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. జీవితాంతం కలిసి నడుస్తామంటూ పెళ్లి సమయంలో చేసిన ప్రమాణాలు <laughs> ఏమైపోతున్నాయో తెలియటం లేదు. ప్రమాణాలు కేవలం నోటి మాటలుగా మిగిలిపోకుండా ఆచరణలో కూడా చూపాలంటే సరైన యాటిట్యూడ్ ఉండాలి. ఈ నా వివాహాన్ని వర్కబుల్ చేస్తాను అని దృఢంగా సంకల్పించుకోవాలి కూడా. దానికి అనుగుణంగా మరో ప్రమాణాన్ని కూడా చేరిస్తే మంచిదనిపిస్తుంది. భర్తలను భార్యలు చంపిస్తున్న కొన్ని సందర్భాల్లో పెళ్లికి ముందే ఈ ప్రీ మెడిటేషన్ ప్రారంభమవుతుందని తెలుస్తుంది. ప్రియుడికి ఉద్యోగం, వేరే వాణ్ణి పెళ్లి చేసుకొని వాణ్ణి ప్రియుడి ద్వారా చంపించి ఆస్తికి వారసురాలై తరువాత ప్రియుణ్ణి పెళ్ళాడి హాయిగా సెటిల్ అయిపోదామనే ప్లాన్లు కూడా వేస్తున్నారు. ఇలాంటి కేసుల్లో హనీమూన్లో హనీ కంటే పాయిజన్ పాలు ఎక్కువవుతుంది.
ఇవి విన్నప్పుడు వీరికి తమ పెళ్ళినాటి ప్రమాణాలు గుర్తుకురావా, లేక చిత్తశుద్ధి లేని ప్రమాణాలు చేస్తున్నారా అనే అనుమానం వస్తుంది. ఈ ప్రమాణాలన్నీ ఒకరికొకరు జీవితాంతం బద్ధులమై ఉంటామని, అచంచలమైన పరస్పర విశ్వాసాన్ని కలిగి ఉంటామని చెప్పిస్తాయి. క్రైస్తవ వివాహాల సమయంలో ఈ రోజు నుంచి సుఖంలోనూ దుఃఖంలోనూ ఐశ్వర్యంలోనూ పేదరికంలోనూ ఆరోగ్యంలోనూ అనారోగ్యంలోనూ మృత్యువు మమ్మల్ని విడదీసేదాకా కలిసే ఉంటాము అని క్రైస్తవ దంపతులు ప్రమాణం చేస్తారు. హిందూ వివాహాల్లో తాళి కడుతూ నేను నీ మెడలో కడుతున్న ఈ మంగళసూత్రం నా జీవితానికి ఆధారం, నీవు నూరేళ్లు బతికి నన్ను కూడా బతికించు అనే అర్థంలో మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అనే మంత్రాన్ని పఠిస్తాడు. దీనికి గాను తన వంతుగా ఏం చేస్తాడో మరో మంత్రంతో చెప్తాడు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని. ధర్మంలో, ధనార్జనలో, కోరికలో, మోక్షంలో నిన్ను దాటి వెళ్ళను, నీతోనే ఉంటాను అని దాని అర్థం. జీవితానికి అతి ముఖ్యమైన ఈ నాలుగు పురుషార్థాలలోనూ కలిసి ఉంటానని చెప్పడం ఆజన్మాంత జీవన సాహచర్యానికి నిర్వచనమే. ఆ తర్వాత ఇద్దరు సప్తపది ఆ పేర ఏడడుగులు కలిసి నడుస్తారు. ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్కటి చొప్పున వధువుకు వరుడు సూచనలు చేస్తాడు. నువ్వు నాకు పోషణ కలిగించాలి, నాకు శక్తి ఉత్సాహాలను కలిగించాలి, కుటుంబానికి ఐశ్వర్యాన్ని తేవాలి, ఆనందాన్ని కలిగించాలి, సంతానాన్ని సమకూర్చాలి, అన్ని ఋతువులలోనూ మనం కలిసి జీవించాలి. ఇక్కడ అన్ని ఋతువులు అనడంలో వసంతం నుంచి శిశిరం దాకా అనే కాదు, కలిమిలో లేమిలో, కష్టాల్లో సుఖాల్లో అనే భావం ఇమిడి ఉంది. చివరగా ఏడో అడుగులో చెప్తాడు, మన మధ్య శాశ్వతమైన స్నేహం ఉండాలి అని. నిజానికి ఈ స్నేహమే వైవాహిక బంధాన్ని నిలిపి ఉంచుతుంది.
స్నేహితులు మధ్య మధ్యలో వాదించుకుంటారు, కొట్లాడుకుంటారు. కానీ ఒకరంటే మరొకరికి గాఢమైన ఇష్టం ఉంటుంది. స్నేహానికి తైలం అనే అర్థం కూడా ఉంది. దాంపత్య జ్యోతి నిరంతరం వెలగాలంటే భార్యాభర్తల మధ్య ఈ స్నేహం చాలా ముఖ్యం. సంప్రదాయబద్ధంగా జరిగే పెళ్ళిళ్ళలో ఏదో రకంగా ప్రమాణాలు చేయిస్తూనే ఉన్నారు. కొంతకాలానికి పెళ్ళిళ్ళల్లో కలతలు రావటం, విడాకులు తీసుకోవటం, చివరకు మనం పైన వివరించిన చెప్పిన హత్యాకాండల గురించి విన్నప్పుడు ఈ ప్రమాణాల ప్రామాణికత ఏమిటి అన్న సందేహం వస్తుంది. ఆనాటి భాషలు నీరసించడం, సడలిపోవటం క్రమేపీ జరుగుతుందనే సంగతిని మనం ఆకళింపు చేసుకోవాలి. చాలా సందర్భాల్లో భార్యాభర్తలకు ఒకరిపై మరొకరికి మోజు విరిగిపోవటం, విభేదాలు పొడచూపడం జరుగుతుంది. వీటిని కాలంతో పాటు వచ్చే మార్పులుగా అర్థం చేసుకోవాలి. తమాషా ఏమిటంటే పరిస్థితులు మారవు, కానీ వాటిని చూసే దృక్కోణంలో మాత్రం మార్పు వస్తుంది. ఒకప్పుడు ప్రేమతో ఆరాధనతో నిండి తనను మంత్రముగ్ధుణ్ణి చేసిన భార్య అందమైన కళ్ళే కోపంతో పెద్దవై నిప్పురవలు కురిపించటం భర్తకు కలిగే అనుభవం. స్వీట్ నథింగ్స్తో తనను పులకింపజేసిన భర్త కంఠస్వరమే తన మాట చెల్లనప్పుడు చికాకుతో గర్జించటం భార్య నివ్వెరపోయే సందర్భం. భర్త వినే సంగీతం పెళ్ళైన కొత్తల్లో ఆహ్లాదకరంగా భావించిన భార్య పోను పోను దాన్ని ఒట్టి రొదగా కొట్టిపారేయటం కద్దు. భార్య తీసే కూని రాగాలను ఒకప్పుడు శ్రావ్యంగా భావించిన భర్త తర్వాతి రోజుల్లో వాటినే కూనీ రాగాలుగా భావించటం కాలమహిమ కాక మరేమిటి? ఈ కారణంగా భార్యాభర్తలు ఇద్దరి ప్రవర్తనల్లోనూ మార్పులు వస్తాయి. చెవిలో గుసగుసలు, ముసిముసి నవ్వుల స్థానంలో పక్కింటి వాళ్లకు కూడా వినబడే స్థాయిలో అరుపులు, రంకెలుగా రూపాంతరం చెందుతాయి. ఇద్దరూ కలిసి ప్రేమగా ఏరి కోరి కొన్న గాజు పింగాణి వస్తువులు నేలకూలి ముక్కలవుతాయి, గిన్నెలు సొట్టబడతాయి. ఒకప్పుడు అపురూపంగా దాచుకున్న ఉత్తరాలు, ఫోటోలు కోపావేశంలో చిరిగి ముక్కలవుతాయి. ఏదో ఒక స్థాయిలో ప్రతి జంటకు ఇలాంటి అనుభవాలు ఉంటాయి. టాల్స్టాయ్ నుంచి గాంధీ దాకా గృహ కలహాలను ఎవరూ తప్పించుకోలేకపోయారు. కానీ పోట్లాడుకున్న వాళ్ళందరూ విడిపోరు.
పిల్లల కోసం కలిసి ఉంటున్నారు పాపం అని బయటి వాళ్ళు అనుకోవచ్చు. కానీ వాస్తవం ఏమిటంటే వయస్సు, అనుభవం పెరుగుతున్న కొద్దీ చాలామంది దంపతులకు కలిసి బతకలేం, అలా అని విడిపోయి బతకలేం అనే అవగాహన కలుగుతుంది. విడిపోయి బతకగలం అనుకున్న వాళ్ళు విడిపోతారు. విడాకులు తీసుకోవటం గతంలో కంటే సులభమైన ఈ కాలంలో కూడా భాగస్వామిని చంపటం దేనికి? ఈ క్రైమ్స్ ఆఫ్ ఫ్యాషన్లో శరీరానికంటే మనసు పాత్రే ఎక్కువ. భార్యాభర్తల మధ్య మానసిక బంధం సడలిన సమయంలో మూడో వ్యక్తి ప్రవేశిస్తే ఈ బంధాన్ని ఎలా వదులుచుకోవాలా అనే ఆలోచన కలగవచ్చు. సామరస్యంగా విడిపోవాలా, హింసాత్మకంగా విడిపోవాలా అనేది వ్యక్తిగత నిర్ణయం. దాన్ని ఆ మూడో వ్యక్తి ప్రభావితం చేయవచ్చు. హింసాత్మక మార్గాన్ని ఎంచుకొని హత్యలకు పాల్పడితే దాని వలన అనర్థం జరిగే అవకాశాలే ఎక్కువ. పరిస్థితి అక్కడి దాకా వెళ్లకుండా, మానసిక బంధం సడలకుండా చూసుకునే ఉపాయం గురించి ఆలోచించాలి. గీతాకారుడు ఏం చెప్పాడు? మానవ ప్రయత్నం తప్పదు అన్నాడు. స్వర్గంలో పెళ్లి చేయటం వరకు దేవుడి పనే కానీ భూమి మీద దాన్ని నిలబెట్టుకోవటం మన పని. పెద్దలిచ్చిన ఆస్తి కానివ్వండి, స్వయం కృషితో తెచ్చుకున్న ఉద్యోగం కానివ్వండి, నిలబెట్టుకోవడంలోనే ఉంది ప్రజ్ఞ. కాపురాన్ని నిలబెట్టుకోవడానికి కావలసినది సరైన యాటిట్యూడ్. ప్రత్యామ్నాయం దీనికంటే మెరుగు కాదు అనే ఎరుక. దానికి మించి చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా సంతోషంగా ఉండి తీరాలనే పట్టుదల. బతకడమంటే విసుగుతో, నిరాశ నిస్పృహలతో, కోపతాపాలతో తనని తాను తిట్టుకుంటూ ఇతరులను విసిగిస్తూ బతకటం కాదు. ఈసురోమని మనుషులుంటే దేశమే కాదు, కాపురాలు బాగుపడవు, వర్ధిల్లవు. హ్యాపీగా ఉండటానికి నిశ్చయించుకోవటంలో ఉంది అసలైన కీలకం. నాకు వివాహమై ఫస్ట్ పోస్టింగ్ వచ్చి కాపురం పెట్టడానికి వెళ్ళబోయే ముందు సలహా కోసం అడిగితే మా నాన్నగారు చెప్పిన మాట ఒక్కటే, వృత్తిలో కానీ సంసారంలో కానీ సంతోషంగా ఉండు అని. మనం సంతోషంగా ఉండటానికి పక్క వాళ్ళందరూ కూడగట్టుకొని ప్రయత్నం చేయరు. ఆ తంటాలు మనమే పడాలి. ఫ్రెంచి వాళ్ళు లాజోయ్ డి వేవరే అంటారు. అంటే జీవితం పట్ల జోష్ ఉండాలి, సరదాగా బతకాలి అని మనకు మనమే సంకల్పం చెప్పుకొని దాన్ని అమలు చెయ్యాలి. జీవిత భాగస్వామి యాటిట్యూడ్లో మార్పు వచ్చిందని ఫిర్యాదు చేసే ముందు మనము మారామనే గ్రహింపు ఉండాలి. మార్పు సహజమని యాక్సెప్ట్ చేయటంలోనే విఘ్నత ఉంది. కొన్ని జంటలను చూస్తూ ఉంటాం. అహం, కోపతాపాలు, పంతాలు, పట్టింపులు ఏ స్థాయిలో ఉంటాయంటే పక్కింట్లో ఉన్న మనకు ఇదెక్కడి మాధ్యాల కాపురం రా బాబు అనిపిస్తుంది. కానీ మర్నాటికి వాళ్ళు పాలు నీళ్ళలా, పప్పు ఉప్పులా కలిసిపోవటం చూసి విస్తుపోతాం. దీనికి కారణం ఇలా సర్దుకుపోయి సంతోషంగా ఉండాలనే వాళ్ళ దృఢ సంకల్పమే. నా దృష్టిలో రుచులు, అభిరుచులు, సంగీతం, భోజనం, స్నేహితుల విషయంలో వచ్చిన తేడాలు, కొన్నిసార్లు తీవ్రమైన విభేదాలు, ఇవన్నీ మన దాంపత్య జీవితానికి నిజమైన రుచిని ఇచ్చే మసాలాలు. ఇవి లేకపోతే జీవితం నిస్సారంగా చప్పగా గడిచిపోతుంది. మనం మళ్ళీ మొదటి టాపిక్కు అంటే పెళ్ళినాటి ప్రమాణాలకు వస్తే నావి రెండు సూచనలు ఉన్నాయి. హిందూ వివాహాల్లో భర్త ఒక్కడే నాతి చరామీ మంత్రం పఠిస్తున్నాడు. కట్టుబాట్లను దాటి చరించే ప్రవృత్తి ఇటీవల మహిళల్లో కూడా పెరుగుతుంది. కాబట్టి నాతి చరామీ మంత్రం భర్త చేతే కాకుండా భార్య చేత కూడా చేయించటం మంచిది అని నా ఉద్దేశం. దానితో పాటు నేను హ్యాపీగా ఉండదలుచుకున్నాను, పక్క వాళ్లను హ్యాపీగా ఉంచడానికి సర్వదా ప్రయత్నిస్తాను అనే ప్రమాణం కూడా ఇద్దరి చేత చేయించాలని నా అభిప్రాయం. నేను రాజీ పడుతున్నాను కానీ అది నా సంతోషం కోసమే అనే దృక్పథం ఉంటే వివాహ సంబంధమైన కలహాలు, మరణాలు తగ్గుతాయి అని అంటూ డాక్టర్ మోహన్ కందా వీరు విశ్రాంత చీఫ్ సెక్రటరీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అనుభవ సార సందేశంగా అందజేసినటువంటి ఈ అంశం పెళ్ళినాటి ప్రమాణాలను జీవితాంతం పాటించాలి అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు అంటే కాల్వా నళిని మోహన్ కుమార్ ఆ డాక్టర్ మోహన్ కందా గారి అనుభవ సార సందేశాన్ని మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.